అమ్మా,
ఎవరో అడుక్కోవడానికి వచ్చినట్టున్నాడు, తర్వాత రమ్మని చెప్పవే.
అమ్మా, ఎమ్మెల్యే పుచ్చప్పనమ్మా.
ఎమ్మెల్యే పుచ్చప్పవా?
మీరు మా ఇంటికి?
ఏసీపీ కృష్ణ క్లోజ్ ఫ్రెండ్ నమ్మా. నైట్ టైం నాకు ఫోన్ చేసి మీ గురించి ఏసీపీ చాలా బాధపడ్డాడు. శైలు ఫ్యామిలీకి ఫాదర్ దూరమై ఎంతో ఫీల్ అవుతున్నారు, మనం ఆ ఫ్యామిలీకి ఏదో ఒకటి చేయాలని చెప్పాడు. అంతే, మార్నింగ్ బయలుదేరాను బ్రష్ కూడా చేయకుండా.
అబ్బా, తు.. బ్రష్ కూడా చేయలేదా? చి.
మా కుటుంబానికి మీరేం చేయగలరయ్యా? మా ఏడుపేదో మేము ఏడుస్తున్నాం గాని మీరు వెళ్ళిరండి.
అలా పంపించేస్తావేంటి అత్తయ్యా? వచ్చింది ఎవరనుకుంటున్నావు? బుధుడు మనకి హెల్ప్ చేయడానికి వస్తాడని చెప్పాను కదా.
ఏరీనా?
అరే బాగుండ చేసుకోనా అన్న ఈ చెప్పు.
నీ కాయకు దండం పెడతారా బాబు, నాకు వద్దురా.
అరే ఏంటమ్మా, కళ్ళు పోతాయమ్మా, పెద్దోండమ్మా.
సార్ సార్ సార్, మీరు చెప్పులు తొడగడం ఏంటి సార్?
అమ్మా, నేను ఈ ఇంటికి ఫాదర్ స్థానంలో వచ్చా. నేను మీకోసం ఏమైనా చేయగలనని చెప్పడానికే సింబాలిక్ గా ఈ చెప్పుల దుకాణం పెట్టుకున్నానమ్మా. దయచేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దమ్మా. నీ కాళ్ళకి కూడా చెప్పులు తొడుగుతా. ఒరే ఫిష్, ఆ పిల్లలకి చెప్పులేపించరా. నువ్వేంట్రా బుట్ట పట్టుకుని ఎగ్జిబిషన్ లోపల పెట్టండి.
అమ్మా అమ్మా, కొంచెం కాలు కింద పెట్టమ్మా.
అయ్యో
రై రై రై, అలా బలవంతంగా నెట్టేస్తావేంట్రా? కాలు ఇరిగిపోయిందిరా. వేరే జతలున్నాయి కదా ఇంకా.
మంచిదానా?
వేయ్ మరి.
ఖాళీ అమ్మా, అమ్మ ఖాళీ అమ్మా, వేసుకోమ్మా. అమ్మా అన్నా, పాప కాలు ఇవ్వట్లేదన్నా.
ఏమ్మా డిజైన్ నచ్చలేదా? ఓల్డ్ సిటీ నుంచి ఇన్ని మెటీరియల్ తెచ్చావమ్మా, అవి వేసుకున్నావంటే తడతల్లాడిపోతాయి కాళ్ళు.
నాకేం వద్దు.
మరేం కావాలి నీకు?
Medical seat. మీరు విన్నది కరెక్టే, మెడికల్ సీటే కావాలి.
Hey Krish, when did you come?
Hey Puchappa, when did you came man?
Right now.
Even I came right now.
Oh, you also right now? Let's go for a personal talk.
Yes, right now.
Yeah, what a coincidence man, what a great man you are.
Yes yes. <laughs> What a coincidence, what a coincidence.
Raja, ఇవాళ రేపు మెడికల్ సీట్లు చాలా కాస్ట్లీ.
ఈ పెన్ డ్రైవ్ అంత చీప్ గా కనపడుతుందా నీకు?
అమ్మ నా బంగారు రాజా, ఇచ్చే రాజా.
అబ్బా లాగేద్దామనే బటర్ఫ్లై ఎఫెక్ట్ అప్లై చేస్తున్నారు కదా, చేయండి. వాళ్ళని హ్యాపీ చేస్తే ఇది ఇచ్చేస్తానేనే కదా మీ ఆలోచన. Continue continue.
అది అయ్యే పని కాదు రాజా.
నీ వల్ల వాళ్ళ ఫ్యామిలీ చాలా సఫర్ అయింది. మళ్ళీ వాళ్ళ మొహంలో ఆనందం కనపడితే అప్పుడు ఇది ఇచ్చేస్తాను.
కరెక్టే రాజా, కానీ ఫైనాన్స్ ప్రాబ్లం ఉంది రాజా.
అప్పుడు ఇది యూట్యూబ్ లో అప్లోడ్ చేద్దాం. వ్యూ కౌంట్ పెరిగితే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఎక్కువ డబ్బులు వస్తే అప్పుడు సీట్ కొందాం.
బా, ఏం చెప్పినావనా? ఇప్పుడే యూట్యూబ్ లో పెడదామన్నా, కోట్ల మంది చూస్తారు.
అదేమన్నా పవన్ కళ్యాణ్ టీజర్ అనుకున్నావురా? మహేష్ బాబు ట్రైలర్ అనుకున్నావా? అల్లు అర్జున్ కొత్త సినిమా ఫస్ట్ లుక్ అనుకున్నావా? నా దరిద్రం ముఖంరా, బయటకు వస్తే నాశనం అయిపోతాను రా. రాజా, ఆ తెప్పలేదో మేమే పడతాం.
ఈ కుర్చీ ఏంటి సార్?
మెడికల్ సీటు అందుకే ఇది తెచ్చాం కదా.
ఆల్రెడీ అయిపోయినాయిగా.
కంఫర్ట్ గా ఉండదు, అయినా పాప అడ్జస్ట్ అవుతుంది. కుర్చీ క్లాసులో వేసి కూర్చోబెట్టండి, పాపకు పాఠాలు చెప్పండి.
సార్, మేనేజ్మెంట్ కోటాలో సీట్ల రేట్ల గురించి
తెలుసు బొగ్గు. ఈ లక్ష్మీదేవిని, చదువుల తల్లి సరస్వతిని మీ చేతిలో పెడుతున్నాం. మెడిసిన్ పూర్తి చేయించి మెళ్ళ గోల్డ్ మెడల్ వేసి పంపించండి.
అన్నా, గోల్డ్ మెడల్ రాకపోతే?
కొంటాం రా సార్, సీటే కొన్నాం, బంగారం కొనలేమా?
సార్.
ఏంటమ్మా?
చాలా thanks అండి.
ఏంటమ్మా ఇది, చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావు?
మా నాన్న చేయాలనుకున్న పని మీరు చేశారు, చాలా thanks.
అరే సీట్ నేను ఇప్పిస్తే ట్యాక్స్ వాడికి చెప్తుంది ఏంట్రా?
చూడు, బాగా చదివి డాక్టర్ అవ్వు. అదిగో సీటు ఇప్పించినందుకు ఆయనకి ఫ్యూచర్ లో హార్ట్ అటాక్, బీపీ, షుగర్లు వస్తే ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి.
ఏంటి దీని ట్రీట్మెంట్ కోసం నేను జబ్బులు తెచ్చుకోవాలా?
అరే ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తా అంటుంది కదా, కనీసం నీ బాడీకి పోస్ట్ మార్టం అనే చెప్పిద్దాం.
క్లాస్కి టైం అయింది, go, all the best, go.
Thanks అండి.
ఏం శైలు, ఇంత చిన్న విషయానికి అంత ఎమోషనల్ అయిపోతున్నారు?
మీకు ఇది చిన్న విషయమే కావచ్చు, కానీ మా జీవితానికి ఇదే పెద్ద విషయం. చాలా చాలా thanks. వస్తాను.
రేయ్ బాబు మంచి మూడ్ లో ఉన్నాడు.
అన్నా,
ఒక సూపర్ పార్టీ ఇచ్చి మంచి పెగ్గేసి పెన్ డ్రైవ్ లాగేసుకుందాం.
అన్నా, అన్నా, సరేనా?
గో. Babu Bangaram 1 minute. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసిన తర్వాత నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది రాజా.
అవునా, మా రౌడీలతో ఇంత మంచి కార్యక్రమం చేయించినందుకు మొన్న పర్సనల్ దాబాలా సాయంత్రం దావతిస్తున్నానా?
అబ్బాయి నాకు అలాంటివన్నీ
ఆ రాజా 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 నో అనొద్దు రాజా, ఈ చిరు సన్మానం స్వీకరించు రాజా.
సరే, ఇప్పుడు చెప్పండి సార్, నేనేం చేయాలో? ఇది నా సిచ్యువేషన్.
చూడు కృష్ణ, అన్ని రూట్స్ క్లోజ్ అయిపోయినప్పుడు మల్లేష్ ని అరెస్ట్ చేసి నిజం చెప్పించడం ఒకటే మార్గం. కానీ అదంత ఈజీ కాదు. ఎమ్మెల్యే పుచ్చప్ప ఇన్ఫ్లుయెన్స్ గురించి నీకు తెలియంది కాదు. సెంట్రల్ లెవెల్లో ఫోన్ చేయించి ఈజీగా బయటికి తీసుకొచ్చేస్తాడు. ఈ కేసు కోసమైనా ఫ్యామిలీ కోసమైనా నువ్వు పుచ్చప్పనే వాడాలి కృష్ణ, వేరే మార్గం లేదు.
Okay sir, I'll do my best.
Go ahead, good luck.
Thank you. నమస్కారం ఎమ్మెల్యే గారు.
రాజా, ఈ ప్రోటోకాల్ మాత్రం బాగా మెయింటైన్ చేస్తాం, ఇది మాత్రం ఇవ్వవు.
మీరేదో ఇవ్వడానికి తెచ్చినట్టున్నారు.
లాస్ట్ టైం పళ్ళు చెప్పులు తెచ్చా, సాటిస్ఫై కాల, అందుకే ఇల్లంతా ఎలక్ట్రిక్ సామాన్తో దించి పారేశా. హలో స్కూల్ పిల్లలు, కాలేజీ పాపలు, వంటింటి పిండి గారు రావాలి, ఆప్తులు వచ్చారు. ఒరే ఒరే బంగారు కుటుంబానికి ఇవ్వండి రా బహుమతులు.
అన్నా, ఏయ్, డాక్టర్ పాపకు ఆపిల్ ల్యాప్టాప్ ఇచ్చాయి,
సూపర్,
రెండో అమ్మాయికి ట్యాప్ మేకప్ కిట్ ఇచ్చాయి, మూడో పాపకి డిజైనర్ డ్రెస్ ఇచ్చాయి.
ఫంటాస్టిక్. ఓ అబ్బా, బామ్మ గారికి iPhone 6s latest, pink colour, ladies favourite తీసుకోండి.
ఇది నాకెందుకండి?
బామ్మగారు మీరు వయసులో ఉన్నప్పుడు వాట్సాప్ వాడలేదు, చాటింగ్ చేయండి, ఎంజాయ్ చేయండి. రాజా, వీళ్ళ ఆనందమే బాబా ఆనందం, బాబా ఆనందమే నా ఆనందం, నా ఆనందం ఏంటో బాబు తెలుసు.
నేనంత ఆనందంగా లేనే.
ఎందుకు లేవు? నిన్న కాలేజీ సీటు, ఈ రోజు ఇల్లంతా సామాన్తో దింపేశా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇంతకంటే ఏం కావాలి రాజా?
బామ్మగారు, మొన్న మీ మనసులో ఏదో కోరిక ఉందని చెప్పారు కదా, అదేంటో చెప్పండి, తీర్చేస్తారు.
బామ్మగారు మీకేం కావాలో చెప్పండి. చెప్పండి అమ్మా, మీ కోరికలు తీరుస్తాం కదా.
ఇల్లు చాలా పాతదైపోయింది, పెంకులన్నీ రాలి పడిపోతున్నాయి, దూలాలన్నీ విరిగిపోతున్నాయి.
ఆ పాత పడిపోయింది, ఆ పెగ్గులేపిద్దాం, పెగ్గులేపిద్దాం, ఆ విరిగిపోని కొత్త చేపిద్దామమ్మా.
ఎంతో అక్కర్లేదు, ఓ 30 కోట్లు ఖర్చు పెట్టి లేటెస్ట్ ఫ్యాషన్ గా కట్టించావనుకో 10 తరాలకి మాకు పనికొస్తుందా.
అమ్మా
అబ్బా చేసేమ్మా.
అరే ఆగానా, నువ్వు తలుచుకుంటే
ఏంట్రా తలుచుకునేది? అరే పేద వృద్ధనారి కావాలంటే ఇంత పప్పు అడగాలి, ఇంత పులిహారం అడగాలి, ఒక నేత చీర అడగాలి. 30 కోట్లు ఏంట్రా? నా ఇల్లే 3 కోట్లు లేదురా. ఏమా నీకు మానవత్వం ఉందా? ఎక్కించు రాజా, యూట్యూబ్ లో ఎక్కించే రాజా.
బామ్మ, మనకు ఫ్యాంటసీ లేదు కానీ వీళ్ళ నాన్నగారు మీ బంధువులు అందరికి నచ్చేలా ఒక కోరిక చెప్పండి.
అదే మా చిన్నమ్మాయికి ఎప్పటి నుంచో ఓణీలు ఫంక్షన్ చెయ్యాలని.
బామ్మగారు ఇది కదా కోరికంటే. రే కంచెళ్ళి, 5 పట్టు చీరలు, 25 మందితో క్యాటరింగ్, ముద్దబంతి పూలు, మామిడి తోరణాలు, దీంతో ఫినిష్ చేయటమే.
అన్నా సరేనా?
అంత సింపుల్ గా ఎలా ఒప్పుకుంటాను? నీ కూతురు ఓనీలు ఫంక్షన్ ఎంత గ్రాండ్ చేస్తావో అంత గ్రాండ్ చేయాలి.
అరే మా సార్ కూతురు ఫంక్షన్ అంటే ఆ కిక్కే వేరు తెలుసా?
ఆ కిక్కే కదా నాకు కావాలి.
నాకు ఇది కదా కావాలి.
నువ్వు అది సాటిస్ఫై చేయి, నేను ఇది సాటిస్ఫై చేస్తాను.
ఖాయమేనా? అమ్మ తోడు,
అమ్మ తోడు.
నాయకి చూడమాకమ్మా, అడు చూడు.
నాన్న, చిన్న చెల్లి ఓణీల ఫంక్షన్ కృష్ణ గారు చేయిస్తున్నారు. నువ్వు ఉంటే చాలా బాగుంటుంది నాన్న. ఎలాగైనా రావడానికి ట్రై చేయి. అలాగే అమ్మా.
చెప్పరా తమ్ముడు.
ఫ్రెండ్స్ దగ్గర, కొలీగ్స్ దగ్గర, రిలేటివ్స్ అందరి దగ్గర వెతికామన్నా,
ఎక్కడా దొరకలేదు.
వాడిని ఎలాగైనా పట్టుకుంటాం.
వదలొద్దు.
సరే అన్నా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం సంతకాలు పెడుతున్నారండి. శివాజీలో రజనీకాంత్ కూడా ఇన్ని సంతకాలు పెట్టుండడు.
సార్ దీని మీద
1,00,000 రూపాయలు చెక్క ఎవడికి రా?
మెజిషియన్ అంట సార్.
Hi guys, this is magic Mangamma.
వీడు వాలకం చూస్తుంటే 1000 ఇచ్చిన పండుగ చేసుకునేలా ఉంది.
1000 1116 తీసుకోవటానికి నేను దసరా మామూలు కోసం రాలేదు, మ్యాజిక్ మ్యాజిక్ చేయటానికి వచ్చాను.
అయితే ఇప్పుడే ఇక్కడే ఈ స్పాట్ లో ఏదైనా మాయం చేసి చూపించు.
అబ్రకదబ్రా ఆవకాయ బద్ద, అబ్రకదబ్రా అబ్రకదబ్రా ఆవకాయ బద్ద ఆవకాయ బద్ద. Open it.
చిచి, ఇదెవరిది చండాలంగా వాసన వస్తుంది?
నీదే.
నాదా? రేయ్, ఏంట్రా అందరూ నా వెనక చూస్తున్నారు? ముందు నన్ను చూసుకుని ఏంట్రా? అమ్మా నాదే.
నాకేదో డౌట్ వేస్తుంది, అంత నమ్మశక్యంగా లేదే. మీకు దమ్ముంటే ఇప్పుడే ఇదే స్పాట్ లో వీడి చెడ్డి మాయం చేయండి.
ఓకే. అబ్రకదబ్రా ఆవకాయ బద్ద. Open it. ఏంట్రా
వీడికి చెడ్డీ లేదా? ఈ పొట్టోడికి అసలు మ్యాజిక్ రాదు, ఏమీ రాదు. ఇదేంటి పుట్టి ఎలాస్టిక్, మరి కింద క్లాత్ ఏది? ఏది?
అడుగుతున్నాడుగా చెప్పరా.
అవునన్నా, పైకిలా కనిపిస్తే ఫ్యాషన్ కదన్నా, అందుకే కింద క్లాత్ కట్ చేసి రింగిలా
చాలా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Oh, you're super, you're not ordinary, you're super man.
Thank you, thank you very much.